Hi hello friends, welcome back to our channel Prasanth Youngstar's Creations. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం ఏం నేర్చుకోబోతున్నామంటే,
మనలో చాలామందికి Gmail అనే యాప్ ఉంటుంది. అందులో మనకు వాంటెడ్ మెసేజెస్ కావాలనుకుంటాం, కానీ అన్వాంటెడ్ కూడా ఉంటాయి.
కానీ అన్వాంటెడ్ మెసేజెస్ చాలా వస్తాయి. అవి మనకి చాలా ఇబ్బందిగా ఉంటాయి. అవసరమైన వాటిని చదవకుండా కూడా కొన్ని సందర్భాల్లో మనం స్కిప్ చేస్తాం. అలా వచ్చే వాటి దగ్గర నుంచి మనం ఎలా అవి మనకు రాకుండా ఉండేటట్టు చేసుకోవాలన్నది ఈరోజు వీడియో టాపిక్. సో దానికోసం ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మీ మెయిల్ ఓపెన్ చేయాలి. వన్స్ మీ మెయిల్ ఓపెన్ చేసిన తర్వాత దే ఏదైతే మీ మెసేజెస్ వద్దనుకుంటున్నారో దాని మీద క్లిక్ చేస్తే అన్సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది మీకు. సో ఆ అన్సబ్స్క్రైబ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. వన్స్ ఆ అన్సబ్స్క్రైబ్ ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత కొంత టైంకి వెబ్లో మనకు ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లో మనకి ఏముంటుందంటే మీరు అన్సబ్స్క్రైబ్ అవ్వాలనుకుంటున్నారని అడుగుతుంది. సో that మనము unsubscribe అవ్వాలనుకుంటున్నామని unsubscribe మీద క్లిక్ చేసేస్తే ఆ పర్టికులర్ దాని దగ్గర నుంచి మనకి మెసేజెస్ అనేవి రావు. అక్కడ చూసారా, అన్సబ్స్క్రైబ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది కదా, అంటే ఇంకా ఆ పర్టిక్యులర్ మెయిల్ ఐడితో మీకు ఎటువంటి మెయిల్స్ అనేవి రావు. ఓకే, అలాంటి మెసేజెస్ని మీరు డిలీట్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ దాని మీద క్లిక్ చేయగానే రైట్ బటన్ వస్తుంది, పైన డిలీట్ బటన్ క్లిక్ చేయగానే డిలీట్ అయిపోతుంది. అండు అని క్లిక్ చేస్తే ఆ మెసేజ్ మళ్ళీ మీకు వచ్చేస్తుంది అనమాట. సో పొరపాటున డిలీట్ చేసినప్పుడు అది ఉపయోగపడుతుంది. ఇప్పుడు రెండోది చూపిస్తున్నాను. సో ఇంతకుముందు చూసినట్టు కాకుండా వేరేగా ఇక్కడ అన్సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది, అందుకే ఇలా కూడా చూపిస్తున్నాను, కొంతమందికి ఇలాగ వస్తుంటుంది కాబట్టి. అన్సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేయగానే మీకు సేమ్ ఇందాకలాగానే వెబ్లోనికి మనల్ని తీసుకువెళ్తుంది. వన్స్ అలా మనం వెబ్లోనికి వెళ్ళిన తర్వాత అక్కడ don't send అనే ఆప్షన్ చూసారా, the type of emails అనేవి మనకు రాకుండా ఉండడం కోసం ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. వన్స్ అది క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇంకా అటువంటి మెసేజెస్ ఏవి Gmail నుంచి అయితే రావు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకునండి. Thank you friends.